ప్రజా సంకల్ప యాత్ర చేపట్టి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరికుంటపాడులోని శుక్రవారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పాదయాత్ర సంకల్ప యాత్ర చేసి సామాన్య ప్రజల అవసరాలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం బాధ్యతలు చేపట్టిన నాటి నుండే అహర్నిశలు కృషి చేస్తున్న గొప్ప వ్యక్తులు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. యాభై ఆరవ కార్పొరేషన్లో వివిధ సామాజిక వర్గాలకు యాభై ఆరవ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వారి అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. అదేవిధంగా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఒకే కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు పాదయాత్ర చేసిన చరిత్ర ఒక వైఎస్ కుటుంబానికే చెందుతుందని అన్నారు. తదుపరి ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ షేక్ అలీ అహ్మద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించి ప్రతిపక్ష నేతగా పాదయాత్ర చేపట్టి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా మండలంలోని ప్రజా సంకల్ప యాత్ర చేపట్టడం జరిగిందని అన్నారు. రాష్ట్ర చరిత్రలోనే మలుపు తిప్పిన ఈ పాదయాత్రను ప్రజా హృదయ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎండనక వాననక సామాన్య ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం పాదయాత్ర చేశారని అన్నారు. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా బలపడేలా చేయూతనిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. పాదయాత్ర సమయంలో ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తూ ఎక్కువ శాతం పదవుల్లో సంక్షేమ కార్యక్రమాల్లో బడుగు బలహీన వర్గాలకే పట్టం కడుతున్న మహనీయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మందలపు తిరుపతి నాయుడు, సొసైటీ అధ్యక్షులు Guntupalli Ramanjaneyulu, A M C director Dasari Erra Obayya, society director Jakkam Srinivasa Reddy, మండల బూత్ కమిటీ అధ్యక్షులు మాగంటి శ్రీనివాసులు, జడ్పీటీసీ అభ్యర్థి రావెళ్ల నాగేంద్ర, పార్టీ సీనియర్ నేతలు చంద్ర ఉమామహేశ్వరరావు, వైసీపీ కార్యకర్తలు బొడ్డు వెంకటేశ్వర్లు, పోలుబోయిన మల్లికార్జున, నేలటూరి నాగరాజు, కొండిపోగు దిలీప్ కుమార్, బంగారుబాబు, విక్రమ్ రెడ్డి మరియు సీఐ ప్రభాకర్రావు, ఎస్ఐ ఉమాశంకర్, పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయిన తెల్లవారి నుంచే ప్రజా సంక్షేమం కొరికి రకరకాల పథకాలు పెట్టి మహిళలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, రైతులకి చెప్పని చేసినాడు, చదువుకునే బిడ్డలకి కూడా చెప్పని చేశాడు, ఆరోగ్యశ్రీ గొప్పగా చూస్తున్నాడు. వాళ్ళ తండ్రి గారు పెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా మెరుగుదిద్ది తండ్రిని మించిన తనయుడు అనిపించుకునేటట్టు పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధాలు కోరి కాదు చెప్పింది. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మొదలు పెట్టాడు చేయడానికి. వాళ్ళు ఏం చేశారు, అంతా అయిపోయిన తర్వాత నీ ఎలక్షన్ ఆరు నెలలు ఉందనగా పసుపు కుంకుమ, లేకపోతే ఇంకేదో మిరప్పొడి అది, లేకపోతే అల్లము గొల్లము ఇట్లాంటి ఇవన్నీ పెట్టి ప్రజల్ని ఆకట్టుకోవాలని ప్రయత్నం చేశారు. ప్రజలు అది నమ్మలేదు సార్. ఆడవాళ్ళు కూడా, మహిళలు కూడా ఆ ఒలి మాటలు నమ్మల, అబద్ధపు మాటలు నమ్మలేదు. నమ్మకుండా గ్యారంటీగా ఓటు చేసి ఆయన సంకల్ప యాత్రలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే అబ్బాయి రాజశేఖర రెడ్డి గారి వంశం తప్పకుండా నిజాయితీ కలిగినటువంటి వంశం తప్పకుండా నిలబెట్టుకుంటాడని ఓటేశారు. ఓటేసిన దానికి ఆయన కూడా మరుసటి ముఖ్యమంత్రి అయిన పదవిని పుచ్చుకున్న రోజు నుంచే మొదలుపెట్టాడు ప్రజా సంక్షేమం. S C, S T, B C.